రామ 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 వియ్యాలో రామనేసి రామ వియ్యాలో.
యాపది పదం ఇయ్యాలో ఎవరాజనైతే ఇయ్యాలో.
లో యాపతి పదం వియ్యాలో ఎవరాజునైతే వియ్యాలో.
నిలుపుతీ పదం ఇయ్యాలో నిలగన్ననైతే ఇయ్యాలో.
లో నిలుపుతి పదం వియ్యాలో నిలగన్ననైతే వియ్యాలో.
పడవే సెల్లెల వియ్యాలో పదం ఎంత పాటి వియ్యాలో.
లో పడవే చెల్లెల వియ్యాలో పదమెంత వాతి వియ్యాలో.
నుడుగవే సెల్లెల వియ్యాలో నుటనొక్క నుడుగు వియ్యాలో.
లో నుడుగవే చెల్లెల వియ్యాలో నుడనొక్క నుడుగు వియ్యాలో.
వందుకోయ సెల్ల వియ్యాలో వందదోగ నుడుగు వియ్యాలో.
లో అందుకోయే చెల్ల వియ్యాలో అందదోగ నుడుగు వియ్యాలో.
సక్కని పాపమ్మ వియ్యాలో బతుకమ్మ పట్టుకొని ఇయ్యాలో.
లో సకని పాపమ్మ వియ్యాలో బతుకమ్మ పట్టుకొని వియ్యాలో.
బతుకమ్మ పట్టుకొని ఇయ్యాలో మనమన్న కాడికే వియ్యాలో.
లో బతుకమ్మ పట్టుకొని వియ్యాలో హనుమన్ల కాడికే వియ్యాలో.
మనమన్న కాడికి వియ్యాలో అక్కమ్మ వచ్చే వియ్యాలో.
లో హనుమన్ల కాడికి వియ్యాలో పాపమ్మ వచ్చే వియ్యాలో.
పాపమ్మ పాపమ్మ వచ్చే వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
లో పాపమ్మ వచ్చే వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
పాపమ్మ వచ్చి వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
లో పాపమ్మ వచ్చి వియ్యాలో బతుకమ్మ పెట్టే వియ్యాలో.
ఒక చుట్టు తిరిగే వియ్యాలో రెండు చుట్లు తిరిగే వియ్యాలో.
లో ఒక చుట్టు తిరిగే వియ్యాలో రెండు చుట్లు తిరిగే వియ్యాలో.
మూడవ చుట్టు వియ్యాలో పాపమ్మ తిరిగే వియ్యాలో.
లో మూడవ చుట్లు వియ్యాలో పాపమ్మ తిరిగే వియ్యాలో.
నాలుగవ చుట్టు వియ్యాలో తిరిగినే పాపమ్మ వియ్యాలో.
లో నాలుగవ చుట్టు వియ్యాలో తిరగనే పాపమ్మ వియ్యాలో.
యాన దేవుడు వచ్చే వియ్యాలో గలి దేవుడు వచ్చే వియ్యాలో.
లో మన దేవుడచ్చ వియ్యాలో గలి దేవుడచ్చ వియ్యాలో.
ఊరు అన్న వచ్చే వియ్యాలో మెరుపన్న వచ్చే వియ్యాలో.
లో ఉరువన్న వచ్చ వియ్యాలో మెరుపన్న వచ్చ వియ్యాలో.
మంటేడు సెలుపు వియ్యాలో మొగులైనది వియ్యాలో.
లో మంటలకు అన్న వియ్యాలో మొగులైనది వియ్యాలో.
మంటేడు ఎలుపు వియ్యాలో మొగులైనది వియ్యాలో.
లో మంటలు ఎలుపు వియ్యాలో మొగులైనది వియ్యాలో.
గుబ్బి దొడ్డు సినుకు వియ్యాలో కింది దోగ ధర వియ్యాలో.
లో గుమ్మిదొడ్డు చినుకు వియ్యాలో కిందిదో దార వియ్యాలో.
కింది దోగ ధర వియ్యాలో గుమ్మి దొడ్డు సినుకు వియ్యాలో.
లో గుమ్మిదొడ్డు చినుకు వియ్యాలో కిందిదో దార వియ్యాలో.
యొక్క బాలలు వియ్యాలో వాళ్ళు దడిసినారు వియ్యాలో.
లో యొక్క బాలలు వియ్యాలో వాళ్ళు తడిచినారు వియ్యాలో.
కోట్ల బాలలు వియ్యాలో వాళ్ళు దడిసినారు వియ్యాలో.
లో కోట్ల బాలలు వియ్యాలో వాళ్ళు తడిచినారు వియ్యాలో.
బాన్ల పిల్లలు వియ్యాలో వాళ్ళు దడిసినారు వియ్యాలో.
లో బాన్ల పిల్లలు వియ్యాలో వాళ్ళు తడిచినారు వియ్యాలో.
కూలాన జాతి వియ్యాలో పిల్లలు అంత వియ్యాలో.
లో కూలాను జాతి వియ్యాలో పిల్లలు అంత వియ్యాలో.
పాప దడిసే వియ్యాలో ఏమి అంట ఉండ్రు వియ్యాలో.
లో పాపమ్మ తడిచ వియ్యాలో ఏమి అంట ఉండ్రు వియ్యాలో.
నిన్న మొన్న మనము వియ్యాలో పడుకొని పేరు వియ్యాలో.
లో నిన్న మొన్న మనం వియ్యాలో పడుకొని పోయిన వియ్యాలో.
వియ్యల్ల పాపమ్మ వియ్యాలో వచ్చినది యాన వియ్యాలో.
ఎల్ల పాపమ్మ వియ్యాలో వచ్చినది వాన వియ్యాలో.
లో పాపమ్మ వత్త వియ్యాలో వన వచ్చినది వియ్యాలో.
పాపమ్మ వచ్చ వియ్యాలో వన వచ్చినది వియ్యాలో.
లో చీరళ్ళు తడిచే వియ్యాలో రైకళ్ళు తడిచే వియ్యాలో.
లో చీరలు తడిస వియ్యాలో రైకళ్ళు తడిస వియ్యాలో.
లో బారి బొమ్మలు నడుమ వియ్యాలో బంగారి బొట్టు వియ్యాలో.
లో బరిబొమ్మలు వియ్యాలో బంగారు బొట్టు వియ్యాలో.
లో కురస బొమ్మలు నడుమ వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
లో కురుస బొమ్మలు వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
లో మా యొక్క పాపమ్మ వియ్యాలో తడిచి ఉన్నదవ్వ వియ్యాలో.
లో యొక్క పాపమ్మ వియ్యాలో తడిసి ఉన్నదవ్వ వియ్యాలో.
లో కూలాన పిల్లలు వియ్యాలో మాటలంట ఉంటే వియ్యాలో.
లో కూలాల పిల్లలు వియ్యాలో మటలంట ఉండ్రే వియ్యాలో.
లో మా యొక్క పాపమ్మ వియ్యాలో చిన్నవైనది వియ్యాలో.
లో యొక్క పాపమ్మ వియ్యాలో చిన్నవేయినది వియ్యాలో.
లో చిన్నవై పాపమ్మ వియ్యాలో చిత్రాలు వాయ వియ్యాలో.
లో చిన్నవై పాపమ్మ వియ్యాలో చిత్రాలు ఆయ వియ్యాలో.
లో వైవాన దేవ వియ్యాలో నాయివాన దేవ వియ్యాలో.
లో వైవాన దేవ వియ్యాలో నైవాన దేవ వియ్యాలో.
లో మాయల్ల దేవుడా వియ్యాలో మాపడికి రావయ్య వియ్యాలో.
లో మయల్ల దేవుడ వియ్యాలో మా పడికి రాయ్య వియ్యాలో.
లో పొందులేని దేవుడా వియ్యాలో పొద్దటిల్లి రావయ్య వియ్యాలో.
లో పొన్నల్ల దేవుడ వియ్యాలో పుదడిల అత్తవ వియ్యాలో.
లో దబ్బనాన కొట్టి వియ్యాలో జప్పనెండ కొట్టి వియ్యాలో.
లో జల్లనానే వియ్యాలో జల్లనండ కట్ట వియ్యాలో.
లో ఎప్పటోల నాయి వియ్యాలో చీరలు ఎండు తీయాలో.
లో ఎప్పటాల నాయ వియ్యాలో చీరలు ఎండు తీయాలో.
లో భారీ బొమ్మలు అడివి వియ్యాలో బంగారు బొట్టు వియ్యాలో.
లో పరిమళ మలను వియ్యాలో బంగారు బొట్టు వియ్యాలో.
లో కురస బొమ్మలు నడుమ వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
లో కురుస బొమ్మలు వియ్యాలో కుంకుమ బొట్టు వియ్యాలో.
లో ఎప్పటోల దేవ వియ్యాలో మరి ఎండవాల వియ్యాలో.
లో ఎప్పటాల దేవ వియ్యాలో మరి ఎండాల వియ్యాలో.
లో మాపడికి రావయ్య వియ్యాలో మాయల్ల దేవుడా వియ్యాలో.
లో మాపడికి రవయ్య వియ్యాలో మల్ల దేవుడ వియ్యాలో.
లో నీకు నేను వియ్యాలో దక్కోలు అయితే వియ్యాలో.
లో నీకు నేను వియ్యాలో దత్తవతనయ్య వియ్యాలో.
లో పాపవ మాటలు వియ్యాలో యన దేవుడినే వియ్యాలో.
లో పాపమ్మ మాటలు వియ్యాలో మన దేవుడినే వియ్యాలో.
లో పాపవ మాటలు వియ్యాలో వన దేవుడినే వియ్యాలో.
లో పాపమ్మ మాటలు వియ్యాలో వన దేవుడినే వియ్యాలో.
లో వన దేవుడినే వియ్యాలో సంబూర పాడే వియ్యాలో.
లో యాన దేవుడినే వియ్యాలో సంబూర పాడే వియ్యాలో.
లో సంతోష పాడే వియ్యాలో సంబూర పాడే వియ్యాలో.
లో సంతోష పాడే వియ్యాలో సంబూర పాడే వియ్యాలో.
లో మాయల్ల దేవుడు వియ్యాలో సంబూర పాడి వియ్యాలో.
లో మయల్ల దేవుడు వియ్యాలో సంబూర పాడి వియ్యాలో.
లో యాన ఎలిసినది వియ్యాలో ఎండగొట్టినది వియ్యాలో.
లో యాన వెలిసినది వియ్యాలో కొట్టినది వియ్యాలో.
బతుకమ్మలైతే వియ్యాలో పట్టుకొని పిల్లలు ఇయ్యాలో.
లో బతుకమ్మ అయితే వియ్యాలో పట్టుకొని పిల్లలియ్యాలో.
బతుకమ్మనైతే వియ్యాలో పట్టుకొని పిల్లలు ఇయ్యాలో.
లో బతుకమ్మ అయితే వియ్యాలో పట్టుకొని పిల్లలియ్యాలో.
చెరులకు అయితే వియ్యాలో పాయనే పాపమ్మ వియ్యాలో.
లో చెరులకు అయితే వియ్యాలో పైన పాపమ్మ వియ్యాలో.
చెరులకు అయితే వియ్యాలో పాయనే పాపమ్మ వియ్యాలో.
లో చెరులకు అయితే వియ్యాలో పైన పాపమ్మ వియ్యాలో.
బతుకమ్మ చేత పట్టియాలో ఏమంట ఉంది వియ్యాలో.
లో బతుకమ్మ చెడబట్టియాలో ఏమంట ఉంది వియ్యాలో.
ఒక్క పువ్వేసి వియ్యాలో ఒక జాములో వియ్యాలో.
లో ఒకేసి పువ్వేసి వియ్యాలో ఒక జాముల వియ్యాలో.
ఒకేసి పువ్వేసి వియ్యాలో ఒక జాములో వియ్యాలో.
లో ఒకేసి పువ్వేసి వియ్యాలో ఒక జాముల వియ్యాలో.
శివుడచ్చ వల్ల వియ్యాలో శివుడు రాకపాయ వియ్యాలో.
లో శివుడ చవల్ల వియ్యాలో శివుడు రాకపాయ వియ్యాలో.
రెండేసి పువ్వేసి వియ్యాలో రెండు జాముల వియ్యాలో.
లో రెండేసి పువ్వేసి వియ్యాలో రెండు జాముల వియ్యాలో.
రెండేసి పువ్వేసి వియ్యాలో రెండు జాముల వియ్యాలో.
లో రెండేసి పువ్వేసి వియ్యాలో రెండు జాముల వియ్యాలో.
శివుడచ్చ వల్ల వియ్యాలో శివుడు రాకపాయ వియ్యాలో.
లో శివుడ చవల్ల వియ్యాలో శివుడు రాకపాయ వియ్యాలో.
మూడేసి పువ్వేసి వియ్యాలో మూడు జాముల వియ్యాలో.
లో మూడేసి పువ్వేసి వియ్యాలో మూడు జాముల వియ్యాలో.
శివుడచ్చ వల్ల వియ్యాలో శివుడు రాకపాయ వియ్యాలో.
లో శివుడ చవల్ల వియ్యాలో శివుడు రాకపాయ వియ్యాలో.
శివునికి శ్రీగద్దె వియ్యాలో నాకు సారగద్దె వియ్యాలో.
శివునికి సిరిగడ్డ వియ్యాలో నాకు సారగడ్డ వియ్యాలో.
పాటలు పాడుకుంటే ఇయ్యాలో పాయనే పాపమ్మ వియ్యాలో.
లో పాటలు పాడుకుంటూ ఇయ్యాలో పైన పాపమ్మ వియ్యాలో.
ఎప్పుడు పాపమ్మ వియ్యాలో చెరులకు పోయి వియ్యాలో.
లో ఎప్పుడు పాపమ్మ వియ్యాలో చెరులకు పోయి వియ్యాలో.
బతుకమ్మ బండకాడియాలో బతుకమ్మ పెట్టి వియ్యాలో.
లో బతుకమ్మ పంట కడియాలో బతుకమ్మ పెట్టి వియ్యాలో.
బతుకమ్మ పెట్టి వియ్యాలో దేవతూల దలిసే వియ్యాలో.
లో బతుకమ్మ పెట్టి వియ్యాలో దేవతల దర్శ వియ్యాలో.
దేవన దేవతల వియ్యాలో పాపమ్మ దలిసే వియ్యాలో.
దేవన దేవతల వియ్యాలో పాప బదల వియ్యాలో.
రాజ్యానికి రాజుల వియ్యాలో పాపవ్వ దలిసే వియ్యాలో.
లో రజంగి రోజుల వియ్యాలో పాప బదల వియ్యాలో.
అన్ని పాటలు పాడి వియ్యాలో చెరులేసినది వియ్యాలో.
లో నీ పాటలు పాడి వియ్యాలో చెరులేసినది వియ్యాలో.
పెట్టిన గౌరమ్మనియాలో చెంపలాకు పెట్టే వియ్యాలో.
లో పెట్టిన గౌరమ్మ వియ్యాలో చెంపలాకు పెట్టే వియ్యాలో.
వచ్చుకోవైనాలు వియ్యాలో పుచ్చుకోవైనాలు వియ్యాలో.
లో వచ్చుకోయినాలు వియ్యాలో పుచ్చుకోయినాలు వియ్యాలో.
లో పాపమ్మ అందించి వియ్యాలో ఇంటికి వచ్చినది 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 వియ్యాలో.
హలో చిన్నవై పాపమ్మ వియ్యాలో సిరికాంతురాలు వియ్యాలో.
లో చిన్నవై పాపమ్మ వియ్యాలో సిరికాంతురాలు వియ్యాలో.
లో ఎప్పుడు యా తల్లి వియ్యాలో చిన్నవైనాది వియ్యాలో.
లో ఎప్పుడు తల్లి వియ్యాలో చిన్నవేయినది వియ్యాలో.
లో చిన్నవైనాది వియ్యాలో మాలు ఎక్కినది వియ్యాలో.
లో చిన్నవేయినది వియ్యాలో మలువెక్కినది వియ్యాలో.
లో బంగారి కత్తుల వియ్యాలో మాలు ఎక్కినది వియ్యాలో.
లో బంగారి కత్తుల వియ్యాలో మలువెక్కినది వియ్యాలో.
లో మాలు మీద పాపమ్మ వియ్యాలో మంచమూల వండే వియ్యాలో.
లో మలువిన పాపమ్మ వియ్యాలో పండుకున్నదవ వియ్యాలో.
లో పూల దుప్పటి వియ్యాలో నిండ కప్పుకునే వియ్యాలో.
లో పువ్వుల దుప్పటి వియ్యాలో నిండ కప్పుకునే వియ్యాలో.
లో మంచానికైతే వియ్యాలో నిరదక్కి పండే వియ్యాలో.
లో మంచానికైతే వియ్యాలో నిరదక్కి పండే వియ్యాలో.
లో ఎప్పుడు ఏ మాట వియ్యాలో నేను వంటి గాని వియ్యాలో.
లో ఎప్పుడు ఏ మాట వియ్యాలో నేను వంటి గాని వియ్యాలో.
లో మా బాబు చూస్తే వియ్యాలో కొడతాడు నన్ను.